రేపు ప్రదోష వ్రతం సందర్భంగా ఈ ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. సూర్యస్తమనం నుంచి 2 గంటల 24 నిమిషాల సమయాన్ని ప్రదోష కాలమని అంటారు. సూర్యస్తమనం అయ్యాక 3 గడియల ప్రదోష రజనీ ముఖం రాత్రికి ఆరంభ కాలమే ఈ ప్రదోష సమయం. ప్రదోషం అంటే అది ఒక కాల విశేషమని, ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యస్తమన సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడినదే ప్రదోషమని అంటారు. కాబట్టి ప్రతిరోజు సూర్యస్తమన సమయమునకు తిథి మారితే అప్పుడు ప్రదోషం కలిగే అవకాశం ఉంటుంది. త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అని అంటారు. దోషాలను హరించే ప్రాశస్తమైన కాలాన్నే ప్రదోషకాలమని అంటారు. సూర్యుడు అస్తమించే సమయంలో తిథి మారితే అది ప్రదోషకాలం. ప్రదోషకాలం రాత్రికి ఆరంభం వంటిది. ఈ సమయంలో పార్వతితో కలిసి పరమశివుడు అర్ధనారీశ్వరుడుగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తారు. మనము రోజు ఎన్నో పాపకర్మలు చేస్తూ ఉంటాము. మన పాపకర్మ ఫలమును నిర్జీవం చెయ్యాలంటే దానికి తగ్గ పుణ్యకర్మలు చేయాలి. ఈ త్రయోదశి ప్రదోషం మనకు దేవుడిచ్చిన వరం లాంటిది. ప్రదోష కాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండవ భాగాన పరమేశ్వరుడి రూపంలో అర్ధనారీశ్వరుడిగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోష కాలం అని చెప్పబడింది. పరమశివుడు సదా ప్రదోష కాలంలో హిమాలయాల్లో కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల్లో నాట్యం చేస్తూ ఉంటాడని.